Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని పేరట కూడిన మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలమందు ఈ క్రిస్మస్ పండుగ పర్వదినమున దేవుని వాక్యాన్ని విందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పదకొండవ వచనము. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ప్రియులారా, ఇక్కడ దావీదు పట్టణమందు అంటే, దావీదు పట్టణం అంటే మరి యేసుక్రీస్తు వారు మరి జన్మించిన బెత్లెహేము పట్టణం అండి. నజరేయుడైన యేసుక్రీస్తు వారు భక్తుడైన దావీదు గోత్రమందు, దావీదు పట్టణమందు ఆయన జన్మించి ఉన్నాడు. ఆయన ఎలా జన్మించాడంటే రక్షకుడుగా, ఈ లోక రక్షకుడుగా ఆయన జన్మించాడు. ప్రియమైన వర్లారా, చూడండి, ఒక్కొక్క పుట్టుకకి ఒక్కొక్క కారణం అనేది ఉన్నది. మరి ఆ దేవాది దేవుడే మరి యేసుక్రీస్తు వారిగా ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. ప్రియమైన వర్లరా, ఒకసారి ఆలోచించండి, ఆయన దేని నుండి రక్షించగలడు? కారణం ఏంటంటే సర్వ మానవాళి పాపము నుండి ఆయన రక్షించువాడు. అటువంటి అధికారము ఆయనలో ఉన్నదండి. ఎవరెవరైతే ఎటువంటి పాపముల చేత బందీగా ఉన్నారో ఆ పాపముల నుంచి ఆయన విడిపించగలడు, రక్షించగలడు. ప్రియమైన వర్లారా, అంతేకాదు, ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక బంధకాల్లో చిక్కబడుతూ ఉంటారండి. మరి ఏదో ఒక బంధకాలు, చాలామంది దురాత్మలతో బంధించబడిన వారు ఉన్నారు. కొంతమంది ఎన్నో రకాల అనారోగ్యములతోనూ, ఎన్నో రకాల వ్యసనములతోనూ, మరి ఎన్నో రకాల దురలవాట్లతోనూ బంధించబడిన వారు ఉన్నారు. వాటన్నిటి నుంచి కూడా విడిపించగలడు, రక్షించగలడు అండి. అటువంటి సామర్థ్యము నజరేయుడైన యేసుక్రీస్తు వారిలో ఉన్నదండి. ప్రియమైన వర్లారా, అంతేకాదు, ప్రతి యొక్క ఉగ్రత నుండి, ఉగ్రత నుంచి ఆయన రక్షించే రక్షకుడు. కాబట్టి యేసుక్రీస్తు వారి ఈ లోకానికి రక్షకుడుగా దిగి వచ్చాడు. కావున ఎవరైతే ఆ రక్షకుణ్ణి ఆశ్రయిస్తారో వారు రక్షించబడతారు, లేకపోతే లేదండి. అందుకనే నమ్ము ప్రతి ఒక్కరూ కూడా రక్షణ పొందుకుంటారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. ఎందుకంటే నమ్మినవాడు రక్షించబడును అని. కావున దేవుడు రక్షకుడుగా వచ్చి ఉన్నాడు. కాబట్టి ఎవరైతే ఆ ప్రభువును ఆశ్రయించి, ఎవరైతే ప్రభువునందు విశ్వాసముంచి, ఎవరైతే ప్రభు యొద్దకు వస్తారో ప్రతి ఒక్కరికి ఆయన రక్షకుడుగా ఈ లోకానికి ఆయన ఉదయించి ఉన్నాడండి. కావున ఎంతోమంది ఆ విషయాన్ని నమ్మి ఉన్నారు, కొంతమంది ఇంకా నమ్మని స్థితిలో కూడా ఉన్నారు. ఈ రోజున రక్షకుడు నీకు దగ్గరగా ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.